Audio Jungle.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రావణ్ యాదవ్. నేను ఒక సామాన్యుడిని. ఈసారి ఎన్నికలలో నేను మన janasena party కోటాలని అనుకుంటున్నాను. pawan kalyan గారు అధికారంలోకి రావాలని నేను కోరుకుంటున్నాను. నేను ఎందుకు janasena పార్టీకి సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పేదానికి ముందర అసలు ఈ పొలిటికల్ సిస్టమ్ ఎలా ఉంది ఆంధ్రప్రదేశ్లో అన్నదాన్ని మీకు ఒక టూ మినిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఆంధ్రాలో ఏం నడుస్తుంది? కేవలం ఒక రెండు కులాలకు సంబంధించిన కొన్ని కుటుంబాల వాళ్ళు వాళ్ళు అధిక అధికారంలోకి రావడం కోసం వాళ్ళ మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరులో ఆంధ్రప్రదేశ్ ప్రజలమంతా మనం నలిగిపోతున్నాం. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూడండి, కేవలం ఒక రెడ్డి క్యాస్ట్ సంబంధించిన వ్యక్తులు అక్కడ ఎమ్మెల్యేలుగా ముఖ్య నాయకులుగా ఉంటున్నారు. టీడీపీ చూడండి, కేవలం కమ్మ క్యాస్ట్ సంబంధించిన వ్యక్తులు అక్కడ నాయకులుగా చలామణి అవుతున్నారు. కానీ వీళ్ళ అధికారంలోకి రావడం కోసం మాత్రం మనల్ని అందరినీ ఉపయోగించుకుంటున్నారు. మనం వీళ్ళ జెండాలు మోస్తున్నాం, వీళ్ళకి జై కొడుతున్నాం, వీళ్ళ క్యాంపెయిన్లో పార్టిసిపేట్ అవుతున్నాం. నాయకత్వ బాధ్యత విషయానికి వచ్చేసరికి మాత్రం వాళ్ళు కేవలం వాళ్ళ క్యాస్ట్కే ఇచ్చుకుంటున్నారు. తర్వాత వీళ్ళ అధికారంలోకి వచ్చాక వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళకి ఎవరైతే ఎన్నికలలో పెట్టుబడి పెడుతున్నారో వాళ్ళకి లాభం చేకూర్చడం కోసం గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ మొత్తాన్ని వీకెన్ చేస్తున్నారు. మీరు గవర్నమెంట్ స్కూల్స్ చూడండి, కాలేజెస్ చూడండి, హాస్పిటల్స్ చూడండి, మొత్తం అసలు అధ్వానమైన స్థితిలో ఉన్నాయి. మళ్ళీ private educational institutions, hospitals run చేస్తున్న వాళ్ళు మాత్రం వాళ్ళని వీళ్ళు తీసుకొచ్చుకొని నాయకులుగా వీళ్ళు పార్టీలో పెట్టుకొని వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తున్నారు. ఇది ఒకటి. తర్వాత రెండోది, మనమేమో ఒక పదివేలు ఇరవై వేలు సంపాదించడానికి చాలా కష్టపడుతున్నాం. వీళ్ళేమో అధికారం అడ్డం పెట్టుకునేసి కాంట్రాక్ట్లు తెచ్చుకుంటూ, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటూ, ఇండస్ట్రీస్ రన్ చేసుకుంటూ, బిజినెస్లు రన్ చేసుకుంటూ సులువుగా కోట్లు సంపాదిస్తున్నారు. నేనేమి ఈ క్యాస్ట్లో ఉన్న వాళ్ళందరూ డబ్బున్న వాళ్ళని నేను చెప్పట్లే, అందరూ అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించుకుంటున్నారని నేను చెప్పట్లే. నేను ఒక రెడ్డి, నేను ఒక యాదవ్ క్యాస్ట్ సంబంధించిన వ్యక్తిని. మా వాళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఉత్తరప్రదేశ్లో, బీహార్లో దోచుకుంటున్నారు. అదేవిధంగా నేనేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నానంటే ఈ రెడ్డి క్యాస్ట్ సంబంధించిన వాళ్ళు, లేదంటే కమ్మ క్యాస్ట్ సంబంధించిన ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో మన ఆంధ్రాలో, వాళ్ళు బయటకు వచ్చి ఇది తప్పు, మనకి సిస్టమ్ ఉండకూడదు, కొన్ని కుటుంబాల చేతిలో రాజ్యాధికారం ఉండకూడదు, కొన్ని కుటుంబాల అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకోకూడదు, అన్ని వర్గాల ప్రజలు బాగుపడాలనేసి వీళ్ళు మార్పు కోసం ప్రయత్నించాలనేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సరే, ఇంత అధ్వానమైన స్థితి ఉంది, దీన్ని మారుద్దామని చెప్పేసి కొంతమంది పెద్దలు గతంలో ప్రయత్నించారు. నా దృష్టిలో వాళ్ళు ప్రయత్నించిన వాళ్ళు సక్సెస్ కాకపోవడానికి కారణం ఏంటంటే, మీరు మిగతా రంగాల్లో చూడండి, ఆ రంగంలో సక్సెస్ సక్సెస్ కావడానికి ఏదైనా ఒక స్కిల్ ఉంటే చాలు.
యాక్టర్ కావాలంటే యాక్టింగ్ బాగా వస్తే చాలు, డాక్టర్ కావాలంటే ఎంబీబీఎస్ పాస్ అయితే చాలు, ఐఏఎస్ ఆఫీసర్ కావాలనుకోండి కొద్దిగా ఇంటెలిజెంట్గా ఉంటే చాలు. కానీ మీకు ఒక రాజకీయ నాయకుడిగా సక్సెస్ అవ్వాలంటే మాత్రం మీకు మల్టిపుల్ స్కిల్స్ ఉండాలి. నా దృష్టిలో కొన్ని స్కిల్స్ ఏంటంటే చరిస్మాటిక్ అయి ఉండాలి. అప్పుడే మీకు నాయకుడు ఏం చెప్తున్నాడు అన్నది ప్రజలకి రీచ్ అవుతుంది. మనలో గొప్ప ఆలోచనలు ఉండొచ్చు, కానీ మనలో ఆ చరిష్మా లేదంటే మనం చెప్తున్న ఆలోచనలు ప్రజల దాకా చేరవు. రెండోది, ఒక సామాన్యుడిలాగా ఆలోచించగలిగే స్వభావం ఉండాలి. మన దగ్గర గొప్ప ఆలోచనలు ఉండొచ్చు, కానీ సామాన్యులు ఏమి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఏంటి ప్రయారిటీస్ అన్నది మనం అర్థం చేసుకోలేకపోతే మనకి మన దృష్టిలో ఉన్న ఆలోచనలు సామాన్యులు కనెక్ట్ కాకపోవచ్చు. తర్వాత ఏ తెలియని విషయాలని తెలుసుకున్న తెలుసుకోవాలనే తపన ఉండాలి, లెర్నింగ్ నేచర్ ఉండాలి. తర్వాత నేర్చుకున్నది గుర్తుపెట్టుకోగలిగే అబిలిటీ ఉండాలి. ఇవి కాకుండా ఒక గుడ్ డెసిషన్ మేకర్ అయి ఉండాలా, జడ్జ్మెంటల్ ఎబిలిటీ ఉండాలి. నేను pawan kalyan గారిలో ఈ క్వాలిటీస్ అన్నీ కూడా చూశాను. మీకు శ్రీకాకుళం నుంచి కర్నూలు దాకా ప్రతి కుటుంబంలో pawan kalyan గారు అంటే ఎవరో అందరికీ తెలుసు. తర్వాత ఈ ప్రతి కుటుంబం కూడా ఆయన్ని ఒక కుటుంబ సభ్యుల్లాగా ఆయన్ని ట్రీట్ చేస్తారు. ఇంకోటి, ఆయన ఒక పిలుపునిస్తే కొన్ని లక్షలాది మంది ప్రజలు కానీ యువత కానీ రోడ్ల మీదకి రావడానికి రెడీగా ఉంటారు. ఇప్పుడు ఆయన ఏదైనా ఒక పాలసీ తీసుకుంటే దాన్ని కోట లక్షలాది మంది ప్రజలకి ఈ లక్షలాది మంది కార్యకర్తలు చేరవేస్తారు. ఇంకొకటి, ఆయన కంప్లీట్గా ఫస్ట్ నుంచి డే వన్ నుంచి కూడా చూస్తే నేను ఒక సామాన్యుడిలానే ఆలోచిస్తున్నాడు, సామాన్యుడిలానే ప్రవర్తిస్తున్నాడు, సామాన్యుడిలానే మాట్లాడుతున్నాడు. ఆయన టేకప్ చేసిన కొన్ని ఇష్యూస్ చూడండి. స్పెషల్ స్టేటస్, అది ఎవరికి సంబంధించిన ఇష్యూ? కామన్ మ్యాన్, ఒక యూత్కి సంబంధించిన ఇష్యూ. స్పెషల్ స్టేటస్ వస్తే మనకి ఇండస్ట్రీస్ వస్తాయి, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, జాబ్స్ వస్తాయి. సో ఆ ఇష్యూ టేకప్ చేశారు. రాజధాని భూముల విషయం చూడండి, అక్కడ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భూములు కోల్పోతున్నారని వాళ్ళ ఇష్యూ టేకప్ చేశారు. మీకు తుందూరు ఆక్వా పార్క్ ఇష్యూ చూడండి, అక్కడ కొంతమంది రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఆ చుట్టుపక్కల వాళ్ళు ఆ ఇష్యూ టేకప్ చేశారు. ఇలాగా మీరు ఫస్ట్ నుంచి కూడా ఆయన చూస్తే కామన్ మ్యాన్కి ఏ సమస్య ఉందో దాని గురించే ఆయన ఆలోచిస్తున్నాడు. మీరు డెవలప్మెంట్ అంతా తీసుకొని రాజధానిలో పెట్టబాకండి, అన్ని జిల్లాలను సమానంగా డెవలప్ చేయండి, అప్పుడే అన్ని జిల్లాల్లో ఉన్న ప్రజలు డెవలప్ అవుతారు. మీరు ఎక్కడో నెల్లూరులో ఉన్న వాళ్ళు వచ్చేసి విజయవాడలో ఉండలేరు. నెల్లూరులో నెల్లూరుని డెవలప్ చేస్తే అక్కడ ఉన్న ప్రజలు అక్కడే జాబ్స్ చేసుకుంటారు. సో ఇలా ఆయన కామన్ మ్యాన్కి సంబంధించిన ఇష్యూసే మాట్లాడుతున్నారు. కేవలం రాజ్యాధికారం అనేది కొన్ని వర్గాలకే రెస్ట్రిక్ట్ కాకూడదు, అన్ని వర్గాల ప్రజలకి రాజ్యాధికారం రావాలి, సామాన్యులు సైతం ఇండస్ట్రీస్ రన్ చేయాలి, సామాన్యులు సైతం బిజినెస్ మెన్లు కావాలి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఒక కామన్ మ్యాన్గా నేనేమి అనుకుంటున్నానో, నా సమస్యలు ఏమున్నాయో అవన్నీ కూడా ఒక నాయకుడుగా ఆయన అడ్రస్ చేస్తున్నారు. ఇంకొకటి, టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆయన పార్టీ పెట్టినప్పుడు ఆయనకి యాక్చువల్లీ కింగ్ మేకర్ అయ్యే ఆపర్చునిటీ ఉంది. ఒక ముప్పై సీట్లు సంపాదించగలిగే పొజిషన్లో ఉన్నాడు ఆయన. మీకు ఒక అనాలిసిస్ చెప్తా. టూ థౌజండ్ నైన్లో ఇంతకుముందు pawan kalyan గారు సపోర్ట్ చేసిన ప్రజారాజ్యం పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఏడుకు సంబంధించిన సీట్లలో యాభై ఆరు సీట్లలో వాళ్ళు టైట్ ఫైట్ ఇచ్చారు. నంబర్ వన్ టూ పొజిషన్లో ఉన్నారు. ఆ యాభై ఆరు సీట్లలో వాళ్ళు పదహారు సీట్లు గెలిపారు. నలభై సీట్లలో కేవలం ఐదు వేల లోపుల డిఫరెన్స్తో ఓడిపోయారు. మీరు అప్పుడు చాలా పెద్ద గోబెల్స్ ప్రచారం జరిగింది, టికెట్లు అమ్ముకున్నారని చెప్పేసి మీడియా మొత్తం కావాలని ఒక నెగిటివ్ ప్రాపగండా సృష్టించింది. అంత నెగిటివ్ ప్రాపగండా సృష్టించినా కూడా కేవలం ఒక నాలుగైదు వేల తేడాతో నలభై సీట్లలో వాళ్ళు ఓడిపోయారు. ఆయన అధికారమే కావాలని అనుకుంటే ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఆయన ఈ యాభై ఆరు సీట్లలో కాన్సన్ట్రేట్ చేసుకున్నా కానీ కనీసం ఒక ముప్పై నాలుగు సీట్లు గెలిచేవాడు. గెలిచి కింగ్ మేకర్ అయ్యి ఆయన అధికారంలోకి వచ్చిండేవాళ్ళు. కానీ ఆయన అది ఆలోచించలే. మనం అధికారంలోకి రావడం కంటే ప్రజలు బాగుపడడం మనకు ముఖ్యం. సో కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి కంటే chandrababu నాయుడు గారు వస్తే బెటర్ గవర్నెన్స్ ఇస్తారని చెప్పేసి ఏమాత్రం ఈగోకి పోకుండా ఒక్క సీట్లో కూడా కంటెస్ట్ చేయకుండా అన్కండిషనల్ గా టీడీపీకి సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేయడమే కాకుండా వాళ్ళకి క్యాంపెయిన్ చేసి శ్రీకాకుళం నుంచి కర్నూలు వరకు అన్ని జిల్లాలు తిరిగి వాళ్ళు గెలవడం కోసం ఆయన కృషి చేశారు. తర్వాత ఇంకొన్ని పాయింట్స్ నేను నోటీస్ చేసింది, pawan kalyan గారు ఎలా సామాన్యుల తరపున పోరాడుతున్నారని. pawan kalyan గారు రాజ్యాధికారం కోసం తాపత్రయపడట్ల, ఆయనకు అధికారమే కావాలనుకున్నట్లయితే ఈ యాభై ఆరు చోట్ల ఎక్కడైతే బలం ఉందో ఈ ఇక్కడ కాన్సన్ట్రేట్ చేసుకున్నా చాలు, మంచి సీట్స్ గెలిచి ఈసారి అధికారంలోకి రావచ్చు. కానీ దాని గురించి ఆలోచించట్లే ఆయన. ఆయన ఏం ఆలోచిస్తున్నాడు? కొత్త తరం రాజకీయ నాయకులు రావాలి, యూత్ పాలిటిక్స్లోకి రావాలి, మహిళలు పాలిటిక్స్లోకి రావాలి, janasena అనేది కామన్ మ్యాన్కి రాజకీయాల్లోకి రావడానికి ఒక వేదికగా మారాలి అనేసి దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. అందుకోసమే ఈసారి సిక్స్టీ పర్సెంట్ సీట్స్ యూత్కి, మహిళలకి ఇస్తామని చెప్తున్నాడు. బీసీలకి చట్టసభలో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్తున్నాడు. మనకి ఈ వ్యవస్థను మార్చుకునేదానికి మనకు దొరికిన ఒక గొప్ప అవకాశం pawan kalyan గారు. మనం ఆయనకు మద్దతు ఇవ్వకపోతే ఆయనకు వచ్చే నష్టమేం లేదు, హ్యాపీగా సినిమాలు చేసుకుంటాడు. కానీ మనకి దీని తర్వాత ఈ సిస్టమ్ మార్చగలిగిన నాయకుడు మనకు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఈ జన్మలో ఇంకొక నాయకుడు రాడు. సో ఒక వ్యవ ఒక మంచి వ్యక్తి ఒక మంచి చేయాలని ముందుకు వచ్చినప్పుడు ఆయన ఉపయోగించుకునేసి మనకి ఏదైతే మార్పు కావాలని మనం కోరుకుంటున్నామో దాన్ని సాధించుకుందాం. కేవలం ఆయన మనం వేరే హీరో అభిమానులం కాబట్టి, లేదంటే మనం వేరే క్యాస్ట్ సంబంధించిన వ్యక్తులం కాబట్టి, లేదంటే మనకు మనం పెద్ద ఇంటలెక్చువల్ అని ఊహించుకునేసి ఒక వ్యక్తి మంచి చేస్తున్నప్పుడు ఆ వ్యక్తి గురించి చెడుగా ప్రచారం చేయడం వల్ల నష్టపోయేది మనమే, ఆయనకే నష్టం లేదు. మీరు చూడండి, ఇప్పుడు ఆ రెండు పార్టీలకు ఓట్లు వేస్తే ఎలాంటి నాయకులు రాజ్యం వెళ్తున్నారు? ఏటీఎం దొంగలు, ఈ ఇసుక మాఫియా చేసేవాళ్ళు, లిక్కర్ మాఫియా చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళ ఇలాంటి వాళ్ళ మనం ఎన్నుకునేది ఎమ్మెల్యేలుగా. దయచేసి ఒకసారి ఒక కామన్ మ్యాన్కి అవకాశం ఇవ్వండి. దయచేసి ఈసారి janasena కు సపోర్ట్ చేయండి. దీని గురించి మీ ఫ్రెండ్స్ అందరితో డిస్కస్ చేయండి.
దయచేసి ఒక సిస్టమ్ని మార్పు మార్పు తీసుకురావడం కోసం కృషి చేయండి అనేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.